ఇప్పుడు మనం ఏడగడుతున్నాం తెలుసా? చూసేద్దామా? నేనైతే ప్రస్తుతానికి train లో ఉన్నానండి. ఖమ్మం నుంచి అయితే ఇప్పుడే train లో బయలుదేరాను. వరంగల్లో దిగపోతున్నాను. మీకు ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నానండి. అదేంటో తెలుసుకోవాలంటే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? రెడీనా? ఇదిగోండి, ఇప్పుడైతే చూసారా, వరంగల్కి దగ్గరలో ఉన్నాం. చూడండి వెనకమాల, నా వెనకమాల ఎంతమంది ఎలా కష్టపడుతున్నారు చూసారా. సీట్లు దొరక్క నుంచున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది. అయినా సరే ఇప్పుడు ఎప్పుడెప్పుడు వరంగల్ వస్తుందా అని చెప్పేసి ఎదురు చూసుకుంటున్నాను. దగ్గరలో ఉన్నాను చూడండి. దిగిపోదామా? రెడీనా? Follow me. I love you Warangal. మనం ముందుకు సాగిపోదాం. మీకు ఇందులో కొన్ని కొన్ని చూపిద్దాం అనుకుంటున్నానండి. వరంగల్ ఏ విధంగా మారిపోయింది చూసేస్తారా? ఇదిగోండి, ఇది నేను ఎక్కిన train. చాలా బాగుందండి ప్రదేశాలు అయితే. ఒకప్పుడు వరంగల్ వస్తే కొద్దిగా ఏదో అనిపించేది, ఇప్పుడు చూడండి ఏ విధంగా ఉందో. కాకతీయ సామ్రాజ్యం కదా, మారిపోయిందండి. ఇప్పుడు మనమైతే ఎక్సలేటర్కి పైకి అయితే వెళ్తున్నాం.
అక్కడైతే పెద్ద గుట్ట మీద అయితే గుడి కనబడుతుంది. గుడి చూద్దామా? గోవిందరాల గుట్ట అంటారండి. వీలైతే ఈ వీడియోలోనే మొత్తం చూపిస్తాం మీకు. చూసారా ఎంత ఎత్తులో ఉందో? హాయ్ అండి అందరికి. నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? సర్ప్రైజ్ చూద్దామా?
ఇప్పుడైతే మనం లిఫ్ట్ ఎక్కి కిందకైతే దిగబోతున్నాం. ఏంటి అది కూడా చూపెట్టాలనుకోవచ్చు. రైల్వే స్టేషన్లో ఏ విధంగా ఉందో చూపిస్తున్నాండి. మామూలు లిఫ్ట్ అన్ని లిఫ్ట్లు వేరు, ఈ రైల్వే స్టేషన్లో ఉన్న లిఫ్ట్ వేరండి. చాలా పెద్దగా ఉంది. ఒక 20 మంది వచ్చినా సరిపోయేటట్టుందండి. చూసారా ఏ విధంగా కిందకి వెళ్తుందో. నేను గ్రౌండ్ ఫ్లోర్ నొక్కాను చూడండి, జమ్మని దిగిపోయా కదా. ఇప్పుడు బయటకు వస్తున్నా, సార్ ఎంట్రీ ఇస్తున్నారు.
చూసేద్దామా? చూడండి స్టేషన్ అసలు ఏ విధంగా ఉందో. మీకు ఇదే కాదండి, చూడండి అలా డోర్లు మూసుకుంటున్నాయి, క్లోజ్ అటందుకు అవే మూసుకున్నాయి. ఈ విధంగా నేను బయటకు వచ్చాను.
నీకు చూపిస్తా చూడండి, నా ఎదురుగా అయితే మామూలు లేదు, నిజంగా నేనే నమ్మలేకపోతున్నాను. సూపర్ అంటే సూపర్ ఉందండి. చూసారా ఎదురు ఏ విధంగా ఉందో, సూపర్ ఉందండి. పైకి వెళ్ళడానికి బండ్లు కూడా తోలుకుంటూ పోవచ్చు అనుకుంటా.
దయచేసి వినండి, రైలు నంబర్ 12625 Trivandrum to New Delhi
చూసారా అలా పైకి ఉంది, అలా వెళ్ళి మళ్ళీ ఎలా రావచ్చు.
ఎక్స్ప్రెస్ రెండవ నంబరు ప్లాట్ఫామ్ రానున్నది. यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या 12625 from Trivandrum to New Delhi Kerala Superfast Express platform क्रमांक 2 पर आ रही है। For the kind attention of
ఇప్పుడైతే మనం బయటకు వెళ్దామండి స్టేషన్లోంచి. సదుపాయం కూడా ఉందండి. పెద్దవాళ్ళు ఎవరైనా కొంచెం వికలాంగులు కనుక ఎక్కలేకపోతే వారి కోసం అని స్పెషల్గా అయితే లిఫ్ట్లు అయితే ఉన్నాయండి. తెలంగాణ కల్చర్ ఇలా ఆర్ట్లో వేసి ఉంది, సూపర్ డిజైన్. తాటి కళ్ళని ముంతలో నుంచి తాటి ఆకులోంచి పోస్తున్నారండి తాగడానికి. ఇది ఒక తెలంగాణ కల్చర్ అండి ఇది వరంగల్. ఇక్కడ తెలంగాణ బోనాలు అంటారు కదా, ఆ బోనాల పండుగ సంబంధించింది. అటు కూడా లిఫ్ట్లు అండి. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్, రెండో నెంబర్ ప్లాట్ఫామ్, మూడో నెంబర్ ప్లాట్ఫామ్ ఉంటాయి కదా, ప్లాట్ఫామ్ సంబంధించిన లిఫ్ట్లు ప్లస్ ఎక్సలేటర్లు అండి. నడవలేని వాళ్ళు ఎక్కెళ్ళడానికి. ఇద్దరు సూపర్ ఉంది, చాలా బాగుందండి స్టేషన్ అయితే. ఉన్న కొద్దిగా ఇంకా మార్పు చేర్పులు జరుగుతున్నాయి, చాలా అద్భుతంగా ఉంది. ఫ్రంట్ కూడా చూద్దామా? స్టేషన్కి బయటకు అయితే వెళ్తున్నాం. ఇది బయటికి వెళ్ళే రోడ్డు. ఇదిగోండి మన తెలంగాణ కల్చర్ ఇట్లా ఆర్ట్ల రూపంలో ఎలా వేసారో చూడండి.
దయచేసి వినండి, రైలు నంబర్ 1
train ఏ టైం ఎప్పుడు వస్తుందో తెలుసుకోవడానికి పైన అయితే ఉందండి.
New Delhi Kerala Fast Express
ఇక్కడ టికెట్లు కౌంటర్ అనమాట. బుకింగ్ చేసుకోవడం కానీ, సాధారణ టికెట్లు కానీ, రిజర్వేషన్ కానీ.
6 2 from to New Delhi Kerala
ఇది బయటికి వెళ్ళే రూటు ఏ విధంగా ఉందో station ఎదురుగా.
Express platform number 2.
బాబా సూపర్ అంటే సూపర్ ఉందండి.
प्रधानमंत्री गरीब कल्याण स्कीम राशन
మనమైతే బయటకు వెళ్తున్నాం. ఇది బయటకు వచ్చే రూటు నుంచి అయితే ఆటో స్టాండ్ అండి. చూసారా? ఇప్పుడైతే మనం ఈ యాక్సిలేటర్ అయితే ఎక్కుతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా అద్భుతాలు అనేవి చాలా బాగుంటుందండి.
While using escalator, hold the handrail. Keep feet away yellow line. Keep feet away from sign. Attention, while using escalator, hold the
కిందకి దిగడం చూసారా? మనమైతే కిందకి దిగుతున్నాం అండి. ఇది చూపెట్టడం కోసం మళ్ళీ కిందకు వచ్చి బస్ స్టాండ్కి దగ్గరలో ఉండే ఆర్చిని అయితే చూపిద్దాం అనుకుంటున్నా. ఇదైతే వెయిటింగ్ హాల్ అండి.
వధూవరులకి ప్రత్యేక పట్టు వస్త్రాలు, దేనికదే ప్రత్యేకమనిపించే ట్రెండింగ్ డిజైన్లతో పట్టు చీరలు, డిజైనర్ చీరలు, లెహెంగాస్.
ఇక్కడైతే ఏదో ఆఫీస్ ఉందండి చిన్నది, చీఫ్ టికెట్ ఇన్స్పెక్టర్ అని ఇక్కడ ఆఫీస్ ఉంది చిన్నది. Food court.
उमीदों का नया उजाला, धरती आबा के 150 वर्षों को नमन मनाए झारखंड के बेमिसाल 25 साल।
దయచేసి వినండి, రైలు నంబర్ 22647 Korba Thiruvananthapuram non super fast express 1వ నంబరు ప్లాట్ఫామ్ రానున్నది. యాత్రికర్ కృపయా ध्यान दें। गाड़ी संख्या 22647 Korba Thiruvananthapuram non super fast express platform क्रमांक
రుసుము చెల్లించి వేచి ఉంది. ఏసీ కాదంటండి అది,
Attention passengers, train number 226 Korba Thiruvananthapuram non super fast express.
prepaid AC waiting hall. పర్లేదండి, చాలా బాగున్నాయి. ఎండాకాలం అయితే మస్తు. చూసారా ఫ్రంట్ దర్వాజా అండి ఇది, సూపర్ ఉంది. ఇప్పుడు మనమైతే ఎదురుగా వెళ్దాం. I love you Warangal symbol చూసారా? ఇదిగోండి మన కాకతీయుల కళాతోరణం కనపడుతుందా? అన్నమాట. ఇప్పుడు మన స్టేషన్లో చూస్తే ఈ విధంగా అయితే ఉంటది. బయటికి ఫ్రంట్ చూస్తే అట్లా ఉంటదండి వెనక. సూపర్ అంటే సూపర్ ఉంది. మళ్ళీ మళ్ళీ చూడలేరండి, రాలేను అనుకున్న వాళ్ళు చూడండి వీడియోస్, మస్తు ఉంటది. ఇక్కడ train కూడా ఉంది, ఇక్కడ train కూడా ఉంది చూసారా? ఎంతమంది చూసారో లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ train ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ఇదిగోండి మన కాకతీయుల కళాతోరణం, నేను అప్పుడు చూపించా కదా పోయినసారి వీడియోలో, అవేనండి. ఎంత డిజైన్ కూడా చూడండి, ఎంత బాగున్నాయో.
అక్కడ కనబడే వీరులు చూసారా? కాకతీయ సామ్రాజ్యాన్ని వాళ్ళేనండి బరువు బాధ్యతలన్నీ మోసింది ఎక్కువ. వారే విక్రమకేసరి వంశ. ఎదురుగా అయితే బస్ స్టాప్ ఉంటదండి. ప్రస్తుతానికైతే బస్ స్టాప్ కొంచెం రీమోడలింగ్ చేస్తున్నారు, కింద కొంచెం బాగాలేదు. ఫ్రూట్స్ ఉన్నాయండి ఇక్కడ.
ఇక్కడున్న బస్ స్టాప్ చూసారా? ప్రస్తుతానికైతే ఒకప్పుడు మంచి వైభవంగా ఉండే బస్ స్టాప్ అండి, బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్ అయితే వేరే చోటికి మార్చడం జరిగింది. ఇక్కడ పెద్ద బస్ స్టాండ్ కడదామని. వరంగల్లో మొత్తం మార్పు చేర్పులు చాలా జరిగాయండి, మీకు ఎవరికి తెలియదు. చాలా అంటే చాలా అద్భుతంగా చేద్దాం అనుకుంటున్నారు మన తెలంగాణ ప్రభుత్వం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బస్ స్టాండ్ ఎక్కడుందో చూపిస్తాను చూడండి.
నడిచే బస్ స్టాప్ అండి, స్టేషన్ పక్కన.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మరొక వీడియోలో కలుసుకుందాం.